హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya Home and blogs. ఈరోజు వీడియోలో ఏంటంటే మనం ఈశాన్యం మూలన రాగి చెంబుని ఏర్పాటు చేసుకుంటాం కదండి. చాలా మంది ఇళ్లలో చూస్తూ ఉంటాము. ఇలా ఇంట్లోకి వెళ్ళంగానే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది బాగా కనిపిస్తుంది. అది ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు పెట్టుకోవాలి, ఎప్పుడెప్పుడు తీయాలి అనేది చాలా మందికి తెలియక ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు పడితే అప్పుడు పెట్టకూడదండి. దానికంటూ ఒక విధి విధానం కింద పెట్టుకోవాలి. అది ఎలా అన్నది ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. నేను ఇక్కడ ఏంటంటే శుక్రవారం రోజు ముందుగానే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నాను. బయట కూడా చక్కగా కడిగేసి ముగ్గది వేసుకుని పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఉదయం ఏంటంటే పూజ చేసిన తర్వాత మనం వంట కానీ మిగిలిన పనులు కానీ ఇలాంటివి మొదలు పెట్టామనుకోండి, ఆ రోజంతా మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. రోజు కంటే కూడా శుక్ర మంగళవారాల్లో ఇంకా కాస్త పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. నేనైతే ఇక్కడ పూజ అనేది చేసుకుంటున్నానండి. పూజ స్టార్ట్ చేసే ముందుగానే దేవుడి దగ్గర అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. శుక్రవారం మంగళవారం అంటే మనం దేవుడి దగ్గర సామాన్లు అవన్నీ ఏం క్లీన్ చేయము, ముందు రోజుగానే క్లీన్ చేసి పెట్టుకుంటాము. ఇంకా ఉదయాన్నే మనకు కావాల్సిన ఏర్పాట్లు అయితే చేసుకుంటాం కదా. తర్వాత ఇక్కడ నేను దేవుడికి పువ్వులన్నీ కూడా అలంకారం చేసుకుంటున్నాను. ముందు రోజు మనం పెట్టిన పూలన్నీ కూడా తీసేసి ఇవి కొత్త పూలు అనేది పెట్టుకుంటున్నానండి. మనం ఏ రోజు పువ్వులు అవి ఆ రోజు తీసేసుకుని మరుసటి రోజు ఉదయం కొత్తగా పువ్వులు పెట్టుకుంటే బాగుంటుంది. మనం ఎంత పూజ చేసినా కూడా నిండుగా కనిపించేవి దీపాలు అలాగే పువ్వులే కదండి. మన దగ్గర ఉన్నంత వరకు ఎన్ని పువ్వులతో అలంకారం చేసుకుంటే దేవుడి దగ్గర అంత అందంగా కనిపిస్తూ ఉంటుంది. అంటే అలాగా పూజ చేస్తే వెళ్ళిపోయామన్నట్టు కాకుండా మనకి ఏంటంటే చూస్తూ ఉన్నప్పుడల్లా అలా కళ్ళకి పువ్వులు అలంకారం కూడా కనిపిస్తూ ఉంటుంటే మన మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు ఇక్కడ ఇంట్లో చిన్న శివలింగం ఉందండి. చిన్న గిన్నెలో పెట్టేసి నేను అభిషేకం చేసుకుంటూ ఉంటాను అనమాట. డైలీ దీపం పెడతాం కాబట్టి స్వామికి అభిషేకం చేసేసి కొద్దిగా గంధము అక్షింతలు కూడా వేసేసి నైవేద్యం పెట్టేస్తూ ఉంటాను. ఏంటంటే ఆ గిన్నె నిండా ఎప్పుడూ నీళ్లు ఉండేటట్టుగా చూసుకుంటాను అనమాట. అంటే శివయ్యకి ఎప్పుడూ నీళ్ళలో ఉండాలి కాబట్టి చిన్న గిన్నెలో నీళ్లు పోసేసి దాంట్లోనే అభిషేకం చేసుకుని అలా పెట్టేసి ఉంచుతాను. తడ అనేది ఎప్పుడు ఆరిపోకుండా ఉంటుంది. ఇంకా మనం వేరేగా పాలు అలాంటివి చేస్తూ ఉంటాం కదా, కుంకుమ నీళ్ళు, గంధం నీళ్ళు వీటితో చేసినప్పుడైతే ఆ నీళ్ళని తీసేసి చెట్లలో పోసేసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పెట్టేసి ఇంకా చిన్న శివలింగాన్ని దాంట్లో పెట్టేసి ఉంచుతానండి. నా దగ్గర ఉన్నది మరీ పెద్ద శివలింగం ఏం కాదు, చాలా చిన్నది, ఒక హాఫ్ ఇంచ్ ఉంటుందండి. ఆ మాత్రం సైజ్ దీంట్లో చక్కగా పెట్టుకోవచ్చు. నిత్య దీపారాధన చేస్తాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఏంటంటే ఇంకా బయట తులసం దగ్గర కూడా పూజ చేసేసుకున్న తర్వాత నేను ఇక్కడ చెప్పాను కదా ఈశాన్యం మూల రాగి చెంబు ఏర్పాటు చేసుకుంటున్నానని, అదైతే చేసుకుంటున్నానండి. ముందుగానే నేను ఇల్లంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను మార్నింగే. ఇలా ఈశాన్యం మూలలో కాస్త పసుపు రాసుకుని ముగ్గు వేసుకోవడానికి వీలుగా ఒక రౌండ్ షేప్లో పసుపు అది రాసుకుని పెట్టుకున్నానండి. దాని మీద బియ్యం పిండితో ఇలా అష్టదళ పద్మాన్ని వేసుకుంటున్నాను. మనం ఏంటంటే ఇది వేసేటప్పుడు బియ్యం పిండితోనే వేసుకోవాలండి, నార్మల్ ముగ్గుతో వేయకూడదు.
తర్వాత రాగి చెంబులోకి మంచినీళ్ళు తీసుకున్నానండి. అదే మనం నిండు మింది నీళ్ళు అంటాం కదా, అలా తీసుకోవాలన్నమాట. ఇంకా రాగి చెంబుకి ఇలాగ కొంచెం గంధము, కుంకుమ బొట్లు కూడా అలంకారం చేసుకోవచ్చు. మీరు ఇంకేమన్నా స్వస్తిక్ గుర్తు అలా వేసుకోవాలన్నా కూడా చక్కగా వేసుకోవచ్చు. ఇంకా నీళ్ళలో ఏంటంటే కొద్దిగా గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే ఒక రాగి నాణెము, కొద్దిగా పచ్చకర్పూరం, ఒక యాలుక, దీంతో పాటుగా చాలా సువాసన వస్తుండే కాస్త జువ్వాది పౌడర్ అండి. జువ్వాది పౌడర్ అమ్మవారికి చాలా నచ్చుతుంది. ఆ సువాసన కూడా మనకి కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం ఈశాన్యం మూలన పెట్టే చెంబులో ఆ పౌడర్ వేయడం వల్ల ఇల్లంతా మంచి సువాసన వస్తుందండి. అది తర్వాత దీంట్లోనే కొంచెం ఎర్రటి పుష్పాలు అనమాట. మన దగ్గర ఏమున్నా సరే ఎర్రని పుష్పాలు వేసుకుని ఇలాగా ఒక ప్లేట్ ఆ ముగ్గు మీద పెట్టేసుకుని కొంచెం అక్షింతలు వేసుకుని దాంట్లో ఈ చెంబుని పెట్టేసుకుని ఇంకా చుట్టూ మన ఇష్టం అండి అలంకారం చేసుకోవచ్చు ఇలాగ పువ్వులతో అవిని. అంటే మన కళ్ళకి చూడడానికి కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి ఇక్కడ ఇలా ఏర్పాటు చేసుకున్న తర్వాత కనిపిస్తుంది అనమాట. ఇంకా ధూపం వేసేసి అక్కడ కూడా తర్వాత దేవుడికి కూడా చక్కగా ధూపం వేసుకుని పెట్టుకోవాలి. మనం ragi chambu erpatu చేసుకునేది ఎప్పుడని ఉదయాన్ని కానీ సాయంత్రాన్ని కానీ చేసుకోవాలండి. మరి ఎండెక్కి మిట్ట మధ్యాహ్నం ఆ టైంలో చేయకూడదు. అలానే శుక్రవారం ఏర్పాటు చేసుకోవచ్చు, మళ్ళీ మంగళవారం పెట్టుకోకూడదు. అది తీసేటప్పుడైతే శుక్ర, మంగళవారం, ఆదివారం లాంటి టైంలో తీయకూడదండి. మామూలుగా మీరు గురువారం కానీ సోమవారం కానీ మీరు ఈ చెంబుని మార్చుకోవచ్చు, బుధవారం కూడా మార్చుకోవచ్చు. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత నేను ఇక్కడ వంటగదిలో ఇంకా అమ్మవారి ఫోటో కూడా పెట్టుకుంటాను కదా వంట చేసే దగ్గర అన్నపూర్ణాదేవి. ఇంకా నేను మార్నింగే స్టవ్ దగ్గర అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా అక్కడ కూడా ఇలాగ స్వస్తిక్ గుర్తు అనేది వేసేసుకుని కుంకుమతో అలంకరించుకుని ఇక్కడ అమ్మవారికి కూడా కొంచెం పూలు అవి పెట్టేసుకుని పూజ అనేది చేసేసుకున్నాను. అంటే మనం ఇక్కడ వంటగదిలో ఏది వండినా సరే అమ్మవారికి నివేదన అయి మన వరకు వస్తుందన్నమాట. అంటే మనం వండి తిన్నదంతా కూడా అమ్మవారి ప్రసాదం లాగా మనం తీసుకుంటున్నాము. మన ఆరోగ్యానికి కూడా అది మంచిదండి. ఇంక ఇలా అమ్మవారి దగ్గర కూడా కొంచెం ధూపం వేసేసుకున్నాను. తర్వాత ఏంటంటే ఇల్లంతా కూడా కొంచెం సాంబ్రాణి పొగ అది వేసుకోవచ్చండి. ఇంకా నేను ఈ ధూప్ స్టిక్స్ వెలిగించాను కాబట్టి ఇంకా అలా పెట్టేసి ఉంచుకున్నాను. ఇంకా నేనైతే ఈశాన్యమూలన ragi chambu erpatu చేసుకున్నాను. దేవుడి దగ్గర పూజ అయిపోయింది. ఇంకా వంటగదిలో కూడా ఇలాగా పూజ అనేది అయిపోయింది కాబట్టి ఇంకా వంట అవి చేసుకుంటే మనకేంటంటే ఇవన్నీ చూసుకుంటూ వంట చేసుకుంటే ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది వస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఎవరైనా ragi chambu erpatu చేసుకోవాలంటే మాత్రం చక్కగా ఏర్పాటు చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.